నవగ్రహములు ఆయనకి కవచమై ఉంటాయి అయినప్పుడు ఆయన చేతిలో ఒక ఉపకరణం లాంటివి ఆయన తీసి పక్కన పెట్టేటటువంటి ఒక ఆభరణ విశేషం లాంటివి ఆయనకి ఎవడు భక్తితో ఉంటాడో అటువంటి వాడిని గ్రహములు కూడా చెనకలేవు శివాభ్యాం అశుభాపహాభ్యాం అని ఆయన అనుగ్రహాన్ని పొందాడనుకోండి ఆపద వచ్చేస్తోందని మనకి తెలియదు కంచిలో పృథివీలింగం జంబుకేశ్వరంలో జలలింగం అరుణాచలంలో అగ్నిలింగం చిదంబరంలో ఆకాశలింగం శ్రీకాళహస్తిలో వాయులింగం కోణార్కలో సూర్యలింగం సీతాగుండంలో చంద్రలింగం కాట్మండులో యజమానులింగం ఎనిమిది ఆయన కాబట్టి సూర్యుడిని చూస్తావా శివుడే చంద్రుడిని చూస్తావా శివుడే భూమిని చూస్తావా శివుడే అగ్నిని చూస్తావా శివుడే వాయువా శివుడే ఏది చూడు శివుడే ఆకాశమా శివుడే శివుడు కానిదేది కాబట్టి ఆ భావనతో నువ్వు చూడగలిగితే లోపల చూసి సంతోషించు బయట చూడాలనుకుంటున్నావా ఆలయంలోకి వెళ్ళి శివమూర్తిని చూసి నమస్కారం చేయచ్చు నువ్వు ఎలా పూజ చేద్దామన్నా అలా నీకు దొరికేటటువంటి వాడు దొరకడం కాదు నీవు ఆయన పట్ల స్వతంత్రుడు అయిపోయి ఆయన్ని తెచ్చుకొని అలా శివునకు చేసినటువంటి సేవ శివునకు చేసిన పూజ శివునికి చేసిన ప్రదక్షిణం శివునికి చేతులెత్తి చేసిన నమస్కారం శివనామాన్ని పలకడం వంశాన్నంతటినీ కాపాడతాయి మీద నమ్మకం పెట్టుకుని పరమ భక్తితో నేనున్నానని నమ్మి బ్రతికే వాళ్ల జోలికి వెడితే నేను ఒక రూపాన్ని పొంది వచ్చి చంపేస్తాను thank the Gracias. i